నమస్కారం. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి భర్తకు సంపాదన రెట్టింపు కావాలంటే గృహంలో మహిళామణులు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రతిరోజు కూడా మహిళలు స్నానం చేసిన తర్వాత అద్దంలో వాళ్ళ ముఖాన్ని చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకున్నట్లయితే భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. భర్తకు జీవితంలో ఏ పని చేసినా సరే అదృష్టం తొందరగా కలిసి రావాలన్నా, భర్తకు ఆదాయ మార్గాలు పెరగాలన్నా ప్రతిరోజు కూడా మహిళలు స్నానం చేసి అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఆ ప్రత్యేకమైన మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకున్నట్లయితే భర్తకు సంపాదన పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు మహిళలు స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని గ్యాస్ స్టవ్ వెలిగించండి. అలా చేస్తే కూడా భర్తకు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రహ్మణే నమః. ఇది మంత్రం. రోజు మహిళలు స్నానం చేసి వంటగదికి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే భర్తకు అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది, తొందరగా జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భర్తకు అదృష్టం బాగా కలిసి రావాలంటే ఉదయం నిద్ర లేవగానే కనిపించేలాగా మహిళలు గణపతి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే గణపతిని చూసినట్లయితే మహిళలు భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులు కొనుక్కోవాలి. గాజులు ఎప్పుడు కొనుక్కోవాలన్నా ఆదివారం శుక్రవారం కొంటే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. పొరపాటున కూడా మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనుక్కోకూడదు. అలా కొనుక్కుంటే భర్తకు అదృష్టం తగ్గిపోతుంది. అలాగే మహిళలు ఎరుపు రంగు గాజులు లేదా ఆకుపచ్చ రంగు గాజులు ధరిస్తే భర్తకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. సాధ్యమైనంత వరకు నలుపు నీలం రంగు గాజులు ధరించకుండా ఉండాలి. అలాగే మహిళలు భర్తకు జీవితంలో అన్ని రకాలుగా అదృష్టం కలిసి రావాలంటే శుక్రవారం రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని దానిలో కొద్దిగా పచ్చకర్పూరం ఉంచి మూట కట్టి ఆ మూటని పూజా మందిరంలో ఉంచాలి. ప్రతిరోజు కూడా ఆ మూటకి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే భర్తకు తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో వంటగదిలో ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలకులు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే నవగ్రహాలలో శుక్రగ్రహానికి ప్రీతిపాత్రమైనవి యాలకులు.
శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి శుక్రుడి బలం ఉంటే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. శుక్రుడి బలం ఉండాలంటే వంటగదిలో ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులు ఉండాలి. ఎండిపోయిన యాలకులు వంటగదిలో ఉండకూడదు. ఆకుపచ్చ రంగు యాలకులు ధన ఆగమనానికి సంకేతం. వీలైతే మహిళలు ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కానీ పసుపు వస్త్రంలో కానీ మూటగట్టి ఆ మూటను ధనం దాచుకునే బీరువాలో కానీ పర్సులో కానీ ఉంచుకున్నా కూడా ధన ఆగమనానికి దాన్ని సంకేతంగా భావించుకోవచ్చు. మహిళలు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అలాగే మహిళలు ఎప్పుడూ కూడా భర్త గృహం నుంచి బయటికి వెళ్ళగానే వెంటనే తలుపులు వేసుకోకూడదు. భర్త ఉద్యోగ నిమిత్తమై కానీ వ్యాపార నిమిత్తమై కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే, గడప దాటిన వెంటనే తలుపులు వేయకూడదు. ఐదు నిమిషాలు ఆగి భర్త ఉద్యోగ నిమిత్తమై లేదా వ్యాపార నిమిత్తమై వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలు పూర్తయిన తర్వాత అప్పుడు తలుపులు వేసుకోవాలి. అలాగే భర్త బయటికి వెళ్ళిన వెంటనే ఇల్లు చిమ్మకూడదు. భర్త బయటికి వెళ్ళిన వెంటనే ఇల్లు తడి వస్త్రంతో శుద్ధి చేసుకోకూడదు. అలాగే చాలామంది మహిళలు తెలియక భర్త ఉద్యోగ నిమిత్తమై లేదా వ్యాపార నిమిత్తమై గడప దాటి వెళ్ళగానే స్నానానికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చెయ్యకూడదు. భర్త బయటికి వెళ్ళిన వెంటనే మహిళలు స్నానం ఆచరించరాదు. ఐదు నిమిషాలు ఆగి ఆ తర్వాత మాత్రమే స్నానం ఆచరించాలి. ఈ ప్రత్యేకమైన సూచనలు పాటిస్తే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మహిళలు ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలు మడతలు పెట్టేటప్పుడు తలకిందులుగా మడతలు వేయరాదు. కొంతమంది మహిళలు వస్త్రాలు మడత పెట్టేటప్పుడు ఉతికి వచ్చిన వస్త్రాలు తలకిందులుగా మడతలు వేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఈ ప్రత్యేకమైనటువంటి సూచనలు గృహంలో మహిళలు పాటించినట్లయితే భర్తకు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే భర్తకు సంపాదన రెట్టింపు కావాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, వృత్తిలో అదృష్టం కలిసి రావాలన్నా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మహిళలు అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఏ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. అలాగే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి రావటానికి, భర్తకు అదృష్టం కలిసి రావటానికి వంటగదిలోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు మహిళలు ఏ మంత్రం చదువుకొని గ్యాస్ స్టవ్ వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం బ్రహ్మణే నమః. ఇంట్లో మహిళలు ఈ విధి విధానాలు పాటించండి. సంపాదన పరంగా భర్తకు చక్కటి శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. స్వస్తి.